అమలు చేయాలి మధ్యాహ్న భోజనాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వెంటనే. అమలు చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వెంటనే. అరికట్టాలి ప్రైవేటు పాఠశాలల ఫీజుల దోపిడీని. అమలు చేయాలి విద్యా హక్కు చట్టాన్ని. అమలు చేయాలి విద్యా హక్కు చట్టాన్ని. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి లెక్చరర్, టీచర్ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్నటువంటి టీచర్, లెక్చరర్ పోస్టులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ అండ్ కాస్మెటిక్ ఛార్జీలను వెంటనే. ఈరోజు భారత ఐక్య భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్నటువంటి టీచర్ మరియు లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలని, అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయాలని చెప్పేసి, అలాగే ప్రైవేటు పాఠశాలల్లో ఏదైతే ఫీజుల దోపిడీ జరుగుతుందో దానిని అరికట్టడం కోసం ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని, విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, అలాగే అద్దె భవనాల్లో నడుస్తున్నటువంటి గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని, అలాగే ప్రభుత్వ హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించాలన్నటువంటి తదితర డిమాండ్లతోటి ఈరోజు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే సూచిస్తున్నాము, ఇప్పటికీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతూ ఉంది. మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తామని చెప్పేసి అప్పులు తెచ్చి మరి ఆ హామీలు ఆ హామీలను అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ అంతకుముందు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం ఇవ్వకపోవడం వల్ల ఇప్పటికే రాష్ట్రంలో చాలా మంది ప్రైవేటు జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీల మేనేజ్మెంట్లు అప్పుల బాధతో సూసైడ్లు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే గత ప్రభుత్వం ఉందో పెండింగ్ లో వచ్చినటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. కాబట్టి పెండింగ్ లో ఉన్నటువంటి వాటిని వెంటనే విడుదల చేయాలి. అలాగే పెంచినటువంటి మెస్ అండ్ కాస్మెటిక్ ఛార్జీలను వెంట వెంటనే నెలకోసారి విద్యార్థుల అకౌంట్లలో జమ అయ్యే విధంగా చూడాలి. అలాగే ఇప్పటికే హాస్టళ్లలో చాలా మంది వార్డెన్లు ఆ హాస్టళ్లలో విద్యార్థులకు ఇప్పుడు అమలు చేస్తున్నట్టు ఇప్పుడు కొత్తగా మారినటువంటి మెనూను ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ హాస్టళ్లలో తక్షణమే పర్యవేక్షణ చేయాలి. అలాగే ఇప్పటికే జిల్లా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాలలో ఇన్ఛార్జ్ ఎంఈఓలు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే పూర్తి స్థాయిలో పర్మనెంట్ ఎంఈఓలు నియమించి ఫీజుల నియంత్రణ చట్టాన్ని సక్రమంగా అమలయ్యే విధంగా, అలాగే ఎవరైతే నిబంధనలకు వ్యతిరేకంగా ప్రైవేటు పాఠశాలలు విద్యా దోపిడీకి పాల్పడుతూ షూలు, టైలు, బోట్లు, బెల్ట్లు, పుస్తకాలు అని చెప్పేసి విద్యా సంస్థలు ఒక సరుకుగా ఒక సరుకులు అమ్మేటువంటి ఒక సంస్థగా తయారు చేస్తున్నటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చాలా అంటే కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. ఈ కలెక్టరేట్ ముట్టడిలో భాగంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లని, అలానే ఎంఈఓ పోస్టులని, టీచర్ పోస్టులని వెంటనే భర్తీ చేయాలని, అలానే నూతన విద్యా విధానాన్ని అమలు చేయొద్దని చెప్పేసి తదితర డిమాండ్లతో ఈ రోజు మన కలెక్టర్ ముట్టడి చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికే చూసుకున్నటువంటి ఎనిమిది వేల ఆరు వందల కోట్లు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లని ఇప్పటికీ ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ విడుదల చేయకుండా విద్యార్థులని చదువులకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. అలానే వీళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ కి పోవాలంటే ఆ స్కాలర్షిప్లు, ఫీజు అరేంజ్మెంట్ పడకపోవడంతో వీళ్ళనే విద్యార్థులని పైసలు కట్టమని చెప్పేసి ఆ- ఆ ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళు, చి- ప్రా- ఏంది కళాశాలలో వీళ్ళని అడుగుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. దానివల్ల పే- నిరుపేద విద్యార్థులు చదువుకు దూరం కావడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఉండడం వల్ల చాలా మంది విద్యార్థులు కానీ, అలానే ప్రైవేట్ స్కూళ్ళు, చి- ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళు కానీ, సో ఏంది ఆ కళాశాలలకు దూరం చేయడం కానీ, అలానే వీళ్ళు కూడా కళాశాలకు దూరం కావడం కానీ జరుగుతూ ఉన్నది. ఇలాంటి తప్పులని వెంటనే ప్రభుత్వము ఆ, చే- చేపట్టాలని చెప్పేసి ఈ విధంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.